హాయ్ అందరికీ, good morning. Another video and another day. ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు? ఇప్పుడు రోడ్డు పైకి బయలుదేరుతాను. టైం అయితే 10:30. నిన్న నైట్ ట్యాబ్లెట్ వేసుకొని ప్రశాంతంగా పడుకున్నాం. నిద్ర లేసే కొందుకు 8:30. సరే బయలుదేరదాం. ఈరోజు ఎలాంటి అనుభవాలు రోడ్డు పైన ఉంటాయో చూద్దాం. దీనికి ముందు వీడియోస్లో ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, నా దగ్గర ఉన్నాడని చెప్పాను కదా. ఈరోజు ఆయన్ను చెకప్కు తీసుకొచ్చాం. వాళ్ళైతే తిరుపతి రోయ్ హాస్పిటల్లో చెకప్కు వెళ్ళారు. ఇప్పుడు నేను వచ్చిందాన తిరుపతి ఇస్కాన్ టెంపుల్కి ఎదురుగా కంచిమఠం హాస్పిటల్ అని చెప్తుంది, అక్కడికి వెళ్తాను. దేనికంటే ఈ దగ్గు అన్నది ఇప్పుడు కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. మనం బయట వెళ్ళి మాత్రలు తీసుకోవాలంటే రాత్రి 4 మాత్రలు 45 రూపాయలు. వీళ్ళ దగ్గర పోతే కనీసం మాత్రలన్నా కొంచెం ఫ్రీగా వస్తాయని చెప్పి వెళ్తాను. అదే విషయం. నాకు తెలిసి నేను ఆన్లైన్లోకి వచ్చే కొందుకి, అంటే రోడ్డు పైకి వచ్చి రూపాయి సంపాదించాలి అనే సమయానికి ఈజీగా 1, 1:30, 2 అయిపోతుంది. ఈరోజు ఏం జరుగుతుంది అన్నది ముందు ముందు తెలుస్తుంది, చూద్దాం. కళ్యాణ్ జ్యువెలర్స్, నమ్మకమే జీవితం అనేటువంటి కొటేషన్ లాగా సరదాగా ముందుకెళ్ళిపోదాం. కళ్యాణ్ ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్కి ఎదురుగా ఈ వీధి ఉంది. ఈ వీధిలో మీకు ఏదైతే టర్నింగ్ కనిపిస్తుందో ఆ టర్నింగ్ జస్ట్ టర్న్ అయిన వెంటనే అక్కడ ఉంటుంది కంచిమఠం హాస్పిటల్. ఫ్రీగా మాత్రలు ఇస్తారు. ఓపీకి కూడా 1 రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఇవి అదే కాలు విరిగింది కదా, కాలు పెట్టుకోవడానికి దిండ్లు. దిగేటప్పుడు ఇక్కడ నుంచి కిందికి దిగాలంటే హైట్ ఉంటుంది. ఆ హైట్ కోసం ఈ చిన్నపాటి టేబుల్ లాంటిది ఇక్కడ వేసుకొని దీనిపై నుంచి ఇక్కడ కూర్చొని ఇక్కడ నుంచి కిందికి దిగడం. ఈ మీడియం సైజ్ ఆటో అంటారు. మీరు ఏదైతే ఆటో చూస్తున్నారో దీన్ని మీడియం సైజ్ ఆటో అంటారు. ఇది కొంచెం హైట్ ఉంటుంది. కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటాయి కదా, వాళ్ళందరికీ ఇది ఎక్కడానికి కొంచెం హైటే ఉంటుంది. మామూలు చిన్న ఆటో కాదు. ఇదో ఇది హాస్పిటల్కి వెళ్ళాం. ఈరోజు డేటు 17, వయసు 38, యుగంధర్ జీవకోన. ఇవి ట్యాబ్లెట్లు ఇచ్చారు, యాంటీబయాటిక్. ఇది ఒక్కొక్క ట్యాబ్లెట్ మనం తీసుకోవాలంటే తక్కువలో తక్కువ 10 రూపాయలు పడుతుంది. 6 ట్యాబ్లెట్ అంటే 60 రూపాయలు. ఇది వచ్చి చప్పరించమన్నారు, లెమన్ సీ అని చెప్పి కరోనా అప్పటి నుంచి ఇది చాలా ఫేమస్ అయింది. సిట్రజిన్ నైట్లో వేసుకోమన్నారు. ఇదైతే 2 పూట్ల వాడమన్నారు. ఇది ఎందుకో నాకు కూడా తెలియదు. ఇది వచ్చిందన్న మధ్యాహ్నం అప్పుడు వేసుకోమన్నారు, బి కాంప్లెక్స్. ఇది కాకుండా ఒక టానిక్ ఒకటి రాసిచ్చారు. ఇది వచ్చిందన 3 పూట్ల వాడు అని చెప్పి చెప్పారు. కానీ బయట తీసుకోవాలా. ఇప్పుడు డబ్బులు సంపాదించిన తర్వాత దీన్ని తీసుకోవాలా. ప్రస్తుతానికి నా జోబులో అయితే ఒక్క రూపాయి కూడా డబ్బులు లేవు. సరే, హాస్పిటల్ కాలనీ నుంచి హాస్పిటల్కి వెళ్ళాడు కదా ఫ్రెండ్, ఆయన అయితే ఇంకా ఫోన్ చేయలేదు. ఫోన్ చేస్తే వెళ్ళాలి. వీలైతే ఈ లోపల కొన్ని వీడియోస్ ఎడిటింగ్ ఉన్నాయి, ఆ ఎడిటింగ్ అంతా చేసుకుంటే ఓపెన్ అయిపోతుంది. హాస్పిటల్కి పోయేసి ఇంటికి వచ్చే కొంది 3 అయింది. ఇంకా ఈరోజు ఇంకా ఏం సంపాదిస్తామో తెలియదు. ఇప్పుడైతే టైము 4:50 అవుతుంది. ఈ 2024 ఎఫెక్ట్ వల్ల ఈ 2025లో నా ఐఫోన్ పోయింది 80,000. తర్వాత ఇంకా ఆటో పోయింది. ఆఖరికి ఈరోజు ప్రతిసారి చెప్తా అంట బైకు బైకు అని చెప్పి, ఆ బైకు కూడా ఫ్రెండ్కి ఇచ్చేసిన. రే బాబు, బండి డ్యూలు కట్టే పరిస్థితిలో నేను లేదు, బండి డ్యూలు నువ్వు కట్టుకో, నువ్వు వాడుకో, ఒక్క రూపాయి నాకు ఇవ్వద్దని చెప్పి ఫ్రెండ్కి ఇచ్చేసిన. పూర్తిగా ఏమీ లేకుండా ఒంటరి వాడిని అయిపోయాను. నా దగ్గర నాది అనుకునేది ఏదీ లేదు అని విపరీతమైన బాధ. ఈ మనసుకు ఎంత కష్టంగా ఉందంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, అయిపోయింది. అయిపోయిన దాన్ని ఏమీ మార్చలేను. కనీసం భవిష్యత్తులో కొనుక్కుంటాను అనేటువంటి గ్యారంటీ నా దగ్గర లేదు. ఇప్పుడు నేను వాడతా అనేటువంటి ఫోన్ ఉంది నా చేతిలో, బాడుకు తీసుకున్న ఆటో ఉంది, అంతే. ఇప్పటి వరకు కనీసం ఈరోజు బండి బాడుకు 400 సంపాదించలేదు. సరే, కానీ కనీసం ప్రాణమన్నా ఉన్నందుకు సంతోషపడాలా. సరే చూద్దాం, ఇప్పుడు రోడ్డు పైకి పోతే ఏం జరుగుతుందో, భగవంతుడు మనకి ఎలాంటి సాయం చేస్తాడు అనే విషయాలు ముందు ముందు తెలుస్తాయి. తెల్లవారు నుంచి బాగా మూడీగా ఉన్నాను, బాగా డల్లుగా ఉన్నాను, మనసు అస్సలు బాగాలేదు. ఎందుకు బాగాలేదు ఏంటి అనే విషయాలు అయితే తెలియదు. ఇంట్లో వాళ్ళతో కూడా ఎవరితో సరిగా మాట్లాడలేదు. కానీ బైక్ పైన ఉండేటువంటి ప్రేమతో ఫ్రెండ్కి అయితే ఒక మాట చెప్పాను, 3 నెలల లోపల నువ్వు ఆ బైకుకు నువ్వు ఎంతైతే డబ్బులు కడతావో ఆ డబ్బులు నేను ఇచ్చేట్టుకుంటే బైక్ నాకు ఇవ్వు, లేకపోతే ఇవ్వద్దు అని చెప్పి చెప్పాను. నాకైతే అర్థమవుతుంది, ఇంకా భవిష్యత్తులో కూడా ఏదైనా కొనుక్కుంటా అని గ్యారంటీ లేదు. ఇంకా వాళ్ళకు వీళ్ళకు డబ్బులు తీసిచ్చేసాను కదా, ఆల్మోస్ట్ 1,00,000 రూపాయల ఆ డబ్బులు కనీసం ఈ సంవత్సరంలో అయినా సరే నన్ను నమ్మి ఇచ్చేటువంటి ఆయనకు డబ్బులు కట్టాలా. కానీ బతుకు ఎలా సాగితే అలా సాగుతుంది, చేయగలిగింది అయితే ఏం లేదు కదా.
మంచు ఎంత ఘోరంగా ఉందంటే ఎదురుగా ఉండేటువంటి కొండ ఏమీ కనిపించలేదు. బస్ స్టాండ్ ఏరియాలో ఇప్పుడున్నా నేను, ఫ్లైఓవర్ పైన క్లియర్గా కనిపించాల్సిన కొండ ఏ మాత్రం కనిపించడం లేదు. అబ్బా, ఈ మంచు ఈసారి నా ప్రాణం తీస్తుందంటే మామూలుగా కాదు, కోలుకోలేనంత దెబ్బ, అవమానాలు దీనివల్ల. ఇప్పుడు టైం 8 అవుతుంది. చక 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 అని చెప్పి ఒక 300 సంపాదించేసాను. కనీసం ఇంకో 100 సంపాదిస్తే బండి బాడిగ ఆయన చేతులు పెట్టేసి ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటాను. రేపు తెల్లవారితో ఎన్ని గంటలకు వస్తానో తెలియదు. ఫేస్బుక్లో మీ విగ్రహాలు మా ఇంటికాడ ఎందుకు పెడతారు అనేటువంటి ఒక వీడియో చేసిన దానికి పచ్చి పచ్చి పచ్చిగా కామెంట్లు వచ్చాయి. ఎందుకు అనేది నాకు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు ఒక రాష్ట్రానికి లేకపోతే ఒక ముఖ్యమంత్రికి ఒక పార్టీకి అధికారం ఇచ్చేది, రే నాయనా మాకు పరిపాలించడం చేత కాదు, మేమందరూ ఎదవలు, మమ్మల్ని మీరు పరిపాలించండి అని వాళ్ళకి అధికారం ఇచ్చేది. వీధి వీధికి వాడవాడకు వాళ్ళ అమ్మ నాన్న అక్క చెల్లి బంధువులు పోయినోళ్ళు వచ్చిన వాళ్ళు అందరి విగ్రహాలు పెట్టుకుంటారని కాదు కదా. ఆ విషయం మాట్లాడడానికి తిడతానారంటే నిజంగా బ్రెయిన్ ఉండి తిడతానారో బ్రెయిన్ లేకుండా తిడతానో నాకైతే తెలియదు. ఈ మాట చూసేటువంటి మీరేమనుకుంటారో కూడా నాకు తెలియదు. నేను ఒక విషయాన్ని నిజం అని నమ్మా. నేను నమ్మిన విషయం ప్రజల ముందు పెడితే ఎన్ని చీత్కారాలు, ఎన్ని బూతు మాటలు, మా అమ్మ అక్క చెల్లి అందరినీ పచ్చి పచ్చిగా తిడుతున్నారు. చూద్దాం, బాగా అయితే ఆకలిగా ఉంది. భగవంతుని దయ, ఏం జరుగుతుందో ముందు ముందు తెలుస్తుంది. ఆటోలో ఉన్నటువంటి కస్టమర్లు దిగి వైన్ షాప్ కాడికి వెళ్ళారు. వైన్ షాప్ ముందర ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ కస్టమర్లు. ఈ వైన్ షాప్ గురించి చేయాలనిపించింది, ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు మాట్లాడిన కొన్ని మాటల వల్ల. ఇప్పుడు టైం 10:45. అట్లా ఇంటి వరకు వచ్చేసా. కనీసం సాయంత్రం 5 గంటలకు పోయి ఇప్పుడు 10 వరకు ఒక 400 బండి బాడికి ఇచ్చాను. 100 రూపాయలు పెట్టి జెట్టు బాక్స్ ఒకటి కొనుక్కున్నాను. అకౌంట్లో ఇంకొక 200 ఉంది. ఇది ఈరోజు పరిస్థితి. అక్కడ వైన్ షాప్ కూడా ఒక విషయం చెప్తా అన్నాను కదా, దీన్ని ఎలా తీసుకుంటారో తెలియదు కానీ ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు కొంతవరకు నాణ్యమైన మందు దొరుకుతుంది, మేము అడిగిన బ్రాండు మాకు దొరుకుతుంది అని చెప్పి చాలామంది తాగుబోతులు జగనన్న తిట్టు తిట్టు తిట్టుకుంటా తిడుతున్నారు. తిట్టడమే కాదు, చంద్రబాబును కూడా పొగిడేస్తున్నారు. ఇది ఈరోజు సంఘటనలో. సరే, ఇప్పుడైతే నేను ఇంటికి వెళ్ళి కొంచెం తినేసి పడుకుంటా. దగ్గుకు ఈరోజు ట్యాబ్లెట్లు తెచ్చుకున్నాం కదా, ఇంకా ఆ ట్యాబ్లెట్లు వేసుకోవాలి. బయట మెడికల్ షాప్లో తెచ్చుకోమని చెప్పి ఒక టానిక్ రాశారు. ఆ టానిక్ కొనుక్కునేదానికి డబ్బులు లేకుండా తీసుకోలేదు. ఇప్పుడైతే 200 ఉన్నాయి, కానీ గ్యాస్ తక్కువ ఉంది. రేపు తెల్లారితే గ్యాస్ పట్టుకోవాలి. ఈ 200కు ఇంకో 200 సంపాదించి ఆ తర్వాతే టానిక్ తీసుకోవాలి. ఇదే విషయం. ఇప్పటి వరకు చూసిన వాళ్ళు మీకేమనిపిస్తుంది నా వీడియోస్ అన్నది కింద కామెంట్ చేయండి. Okay, bye.